ఏ కులము నీదంటే గోకులము నవ్వింది, మాధవుడు యాదవుడు మా కులమేలెమ్మంది. ఏ కులము నీదంటే గోకులము నవ్వింది, మాధవుడు యాదవుడు మా కులమేలెమ్మంది. ఏడు వర్ణాలు కలిసి ఇంద్రధనసౌతాది, అన్ని వర్ణాలకు ఒకటే ఇహము పరముంటాది. ఏడు వర్ణాలు కలిసి ఇంద్రధనసౌతాది, అన్ని వర్ణాలకు ఒకటే ఇహము పరముంటాది. ఏ కులము నీదంటే గోకులము నవ్వింది, మాధవుడు యాదవుడు మా కులమేలెమ్మంది. ఆది నుంచి ఆకాశం మూగది, అనాదిగా తల్లి ధరణి మూగది. ఆది నుంచి ఆకాశం మూగది, అనాదిగా తల్లి ధరణి మూగది. నడుమ వచ్చి ఉరుముతాయి మబ్బులు, నడుమ వచ్చి ఉరుముతాయి మబ్బులు. ఈ నడి మంత్రపు మనుషులకే మాటలు, ఇన్ని మాటలు. ఆ ఏ కులము నీదంటే గోకులము నవ్వింది, మాధవుడు యాదవుడు మా కులమేలెమ్మంది. ఏ కులము నీదంటే గోకులము నవ్వింది, మాధవుడు యాదవుడు మా కులమేలెమ్మంది.